ఈరోజు మహిళలు బయటకు వచ్చారంటే ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యం అనుకోవాలి. ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరియు ఓసీ వాళ్ళు కూడా అందరికీ సమాన హక్కు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల కింద ఒంటింటికి పరిమితం చేసిన అప్పట్లో ఆచారాల ప్రకారంగా మనకు 1947 తర్వాత మన రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన భారత రాజ్యాంగం రాసినప్పుడు చెప్పడం జరిగింది, మహిళలకు సమాన హక్కు కావాలని ఆయన చెప్తే ఆ సమాన హక్కు ఇవ్వకుండా అడ్డుపడ్డారు. కానీ ఆయన ఏం చేసిండు, ఆయన మంత్రి పదవికే రాజీనామా చేశారు. ఎందుకంటే మహిళలు మనతో పాటు సమాన హక్కు ఉండాలని కోరారు. కాబట్టి ఆ పోరాటంలో 33% వచ్చింది. ఆ 33%తోనే ఈరోజు మహిళలందరూ ఈరోజు ఈ స్థాయికి పురుషుల సరిగ్గా ఈరోజు చూస్తే చదువుతో పాటు ప్రతి రంగంలో మహిళలు ముందంజున్నారు. ఈరోజు గాలి రోడ్డు నడుపుతుంటే మొగలతో పాటు ఆడవాళ్ళు కూడా మనకు సైంటిస్ట్గా కూడా చంద్రమానం పోయేస్తున్నారు. కాబట్టి అప్పటి రోజుల్లో అప్పుడు వెనకటికి ఒకవేళ భర్త చనిపోతే భర్తతో పాటు భార్య కూడా కాల్చేవారు. ఆ తర్వాత కొద్దిగా మార్పు వచ్చింది. ఆ మార్పు ఏంటంటే భర్త చనిపోతే మహిళకు తెల్ల చీర కట్టి ఇంటికి బయటికి వెళ్ళకుండా ఇంటికే పరిమితం చేశారు. కాబట్టి ఇవన్నీ చూసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఈ యొక్క 1947లో మన స్వతంత్రం వచ్చినాక మనకు ఒక రాజ్యాంగం రాసుకోవాలని దాని గురించి రాజ్యాంగం రాసేందుకు ఎంతో మంది అందులో పాల్గొన్నారు. కాబట్టి ఆ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్ గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కు ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఆయన మహిళలకు దృష్టిలో పెట్టుకొని ఆయన రాజ్యాంగం రాశారు. ఈ రోజు ఎన్నైతే హక్కులైతే మహిళలకు దొరుకుతున్నాయో అవన్నీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన హక్కులే మనకు. ఈ రోజు ప్రతి దాంట్లో రిజర్వేషన్ కూడా ఇంతకుముందు మన వాళ్ళు ఎవరైనా యొక్క మామూలుగా ఒక ఊళ్ళో కూడా ఒక సర్పంచ్ ఉండకపోతుండే, కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహిళా రిజర్వేషన్ పెట్టింది. అదేవిధంగా ఈరోజు మినిస్టర్ కూడా అవుతున్నారు, ప్రధానమంత్రి అయిన ఇందిరాగాంధీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్షను నేను ఈ సభగా చెప్తున్నాను. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే ఇప్పుడు మహిళలు చాలా ముందంజలో ఉన్నారు. అందరూ మీరు కూడా ఒకరికొకరి చెప్పుకొని అందరికీ చదివించాలి, పిల్లలు చదువుకుంటేనే వాళ్ళ భవిష్యత్తు ఉంటుందని నేను మీకు చెప్పడం జరిగింది. అదేవిధంగా సావిత్రి పూలే, ఆమె వాళ్ళ భర్త గారు జ్యోతిరావు పూలే గారు, ఆయన వాళ్ళ ఇంట్లో చదివించి ఆమెకు చిన్న వయసులోనే వాళ్ళు చదువుకుంటే వాళ్ళ ఇంట్లోనే ట్యూషన్స్ పెట్టి వేరే అమ్మాయిలను తీసుకొని చదివిస్తే వాళ్ళ మామగారు ఒప్పుకోకపోతుంటే అందరూ ఊర్లో ఇట్లా మీ కోడలు ఇట్లా అందరికీ తీసుకొని ఇట్లా చదివిస్తుంది చిన్న జాతుల వాళ్ళకి, అసలు చిన్న జాతుల వాళ్ళు చదువుకునేది లేదని చెప్పడం జరిగింది. కాబట్టి ఆమె ఇంటికి గెంటేస్తే మళ్ళీ ఇంటికేసి వాళ్ళు బయటికి వెళ్ళి మళ్ళా ఎవరెవరైతే ఊళ్ళలో పోయి వాళ్ళ బస్తీలలో పోయి ఆమె చదువు చెప్పాడు. చదువు చెప్పడానికి వస్తే ఈ బ్రాహ్మణ్స్ ఏం చేసేవారంటే పెండ నీళ్లు కలిపి ఆ మురికి నీళ్లు ఆమె పైన చల్లేవారు సావిత్రి పూలే పైన. అలా చేస్తే ఆమె ఏం చేసింది, మన తర్వాత రోజు ఒక చీర బ్యాగ్లో పెట్టుకొని మడత పెట్టుకొని పోయి ఆ పెండ నీళ్ళతో అట్లా పోయి అందరు మహిళలకు ఏకం చేసి అందరికీ చదువు చెప్పేది. తర్వాత ఆ మళ్ళీ పెండ చీర, ఆ చీర ఇప్పి మళ్ళీ బ్యాగ్ పెట్టుకున్న పెండ చీర కట్టుకొని ఇంటికి వచ్చేది. ఇలాంటి అవసరం పడి ఈరోజు సావిత్రి పూలే, ఈరోజు ఆమె వర్ధంతి మనం అందరం ఆమెను స్మరించుకోవాలి. ఎందుకంటే ఎన్నో కష్టాలు పడి ఈరోజు మన మహిళలకు అన్నింటిలో ముందందించారు. కానీ మహిళలకు ఆమెనే ముందుగా సావిత్రి పూలేనే మనకు గుర్తుపెట్టుకోవాలి. చదువుల తల్లి. ఈరోజు డైట్ పొజిషన్ సొసైటీ వాళ్ళు మాట్లాడడంలో చాలా మంది మహిళలు ఉన్నారు. కాబట్టి అవకాశం కల్పించినందుకు సుదర్శన్ బాబన్న గారికి మరియు డైట్ పొజిషన్ సొసైటీ సభ్యులందరికీ నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భీమ్.